నమస్తే అండి. భావ ప్రకటన స్వేచ్ఛ పైన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తాజా తీర్పు ఏపీలోని కూటమి ప్రభుత్వానికి ఒక చెంపదెబ్బలాగా ఉన్నటువంటి విధంగా ఉంది అన్నటువంటి అభిప్రాయం ఇప్పుడు సర్వత్రా వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి. భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర్యము హక్కును గౌరవించాలని ప్రతి ఒక్కరూ కూడా, పోలీసులు రాజ్యాంగ ఆదర్శాలకు కట్టుబడి ఉండాలని సుప్రీంకోర్టు దేశ సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. కానీ ఏపీలో ఎలా ఏం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి? రెడ్ బుక్ రాజ్యాంగం ఏలుతుంది, విధ్వంసాలు, విధ్వంస కాండాలు ఇట్లాగా జరుగుతున్నటువంటి పరిస్థితి, భయోందోళనలు, భయపెట్టడాలు ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నవి. గతంలో జరగలేదా అంటే గతంలో జరిగిన అక్కడక్కడ ఎక్కడో జరిగేటటువంటి, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. అయితే ఏపీలో కూటమి అధికారంలోనికి వచ్చినప్పటి నుంచి రాజకీయ ప్రత్యర్థులపైన పోలీసు వ్యవస్థను అడ్డగోలుగా పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించుకుంటున్నారని, అయితే ఈ తొమ్మిది నెలల కాలంలో వందలాది మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపై అక్రమ కేసులు బనాయించింది. కూటమి నేతలను గతంలో విమర్శించారని, అలాగే ఇప్పుడేమో ప్రశ్నిస్తున్నారన్నటువంటి ఉద్దేశంతో వారిపైన కక్ష సాధింపులకు దిగుతోందని, ఏపీలో ఇంకా ఇలానే ఉందని అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టినందుకు పోసాని లాంటి వారిని జైలుకు పంపి ఇబ్బందులకు గురి చేశారని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదని వైసీపీ నేతలు అంటున్నారు. ఇప్పుడు వారు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి దాన్ని పక్కన పెట్టేసి గాలి కుదిలేసి ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ విధంగా వేధింపులు చేస్తూ అమలు చేయటం జరుగుతుందని ఈ విధంగా విమర్శిస్తున్నారు. మరి కొందరిని పిఎస్ల చుట్టూ తిప్పుతూ వేధింపులకు గురి చేస్తున్నారని, అయితే ఇప్పటికే కూటమి పాలనలో నమోదవుతున్నటువంటి అక్రమ కేసులను ఏపీ హైకోర్టు తప్పుపట్టింది. అయితే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడాన్ని భూతద్దంలో చూడడం ఆపాలని ఏపీ పోలీసులకు హితవు పలికింది. ప్రభుత్వ పెద్దల కోసం పనిచేయొద్దంటూ పోలీసులను తీవ్రంగా మందలించింది. ఇది ఇలానే జరిగితే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించింది. తాజాగా సుప్రీంకోర్టు కూడా గుజరాత్ పోలీసులపై ఇదే తరహా ఆగ్రహం వ్యక్తం చేయటం ఒక విశేషమని చెప్పుకోవచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.